IDTV మన ఉనికి మన వాణి.
మనం ఎంత ఎదిగినా సరే ఒదిగి ఉండాలనేది మనకి మన పెద్దలు నేర్పినటువంటి ఒక మంచి సూత్రం. ఎంత ఎత్తుకెదిగినా సరే ఒదిగి ఉండాలి. మనం ఎక్కడి నుండి వచ్చాము, ఎలా వచ్చాము అనేది మర్చిపోకూడదు. అదే కోవలోకి ఇప్పుడు మన కోలీవుడ్ vijay sethupathi కొడుకు చేసినటువంటి కాంట్రవర్సీ వ్యాఖ్యలు సంచలనాలనే సృష్టించాయి. తన కొడుకు చేసినటువంటి వ్యాఖ్యలకు గాను స్వయంగా విజయ్ సేతుపతినే ఒక ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు కోరే పరిస్థితి. నా కొడుకును వదిలేయండి, ఆ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటున్నాము, తెలుసో తెలియకో ఆ వ్యాఖ్యలు చేశాడు, నా కొడుకుని ఆశీర్వదించి మూవీని ఆదరించండి అంటూ స్వయంగా విజయ్ సేతుపతినే ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణలు చెప్పడం ఇప్పుడు ఒక చర్చకు దారితీశాయి. అసలు ఏంటి, ఎందుకు vijay sethupathi తన కొడుకు కాంట్రవర్సీ వ్యాఖ్యల పట్ల క్షమాపణలు కోరాడు, ఎందుకు కోరవలసి వచ్చింది? అంత పెద్ద స్టార్ ఒక కొడుకు చేసినటువంటి తప్పుకి స్వయంగా తానే మీడియా సమావేశం పెట్టి క్షమాపణలు చెప్పవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందో ఇప్పుడు మీకు ఈ వీడియోలో వివరిస్తాను. vijay sethupathi తెలుగు, తమిళ్, కన్నడ అంతెందుకు పాన్ ఇండియాలోనే పేరు పరిచయం లేని నటుడు. ఇటీవల కాలంలో తన నటనతో, ప్రవర్తనతో, అలాగే తన బిహేవియర్తో కూడా అన్ని భాషల్లోనూ కూడా శబాష్ అనిపించుకుంటూ బ్యాక్ టు బ్యాక్ మూవీస్ చేసుకుంటూ కూడా ఎవరు ఊహించలేని స్టార్డమ్కి ఎదిగాడు. చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ, క్యారెక్టర్స్ రోల్స్ చేసుకుంటూ, షార్ట్ ఫిలిమ్స్ డైరెక్షన్ చేసుకుంటూ ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చిన vijay sethupathi సక్సెస్ గురించి, సక్సెస్ మూవీస్ గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవక్కర్లేదు. ముఖ్యంగా ఆయన నటన, ఇటీవల వచ్చినటువంటి ఎన్నో సినిమాల్లో ఆయన నటనకు పేరు పెట్టిందే లేదనమాట. vijay sethupathi ఉంటే ఆ మూవీ సక్సెస్ అన్న కోణంలో కూడా ఒకానొక స్థాయిలో మూవీస్ని చూసిన పరిస్థితి. ఆయన రోలు ఉంటే చాలు అంతే, సినిమా సక్సెస్ అనే స్థాయికి ఎదిగాడు vijay sethupathi. అటువంటి స్టార్డమ్ హీరో ఇప్పుడు కొడుకు చేసిన చిన్న పొరపాటుకి, మాట్లాడిన చిన్న వ్యాఖ్యలకి ఇప్పుడు క్షమాపణలు చెప్పవలసి వచ్చింది. అసలు విషయంలోకి వెళ్తే తమిళనాడులోని రాజపాలెం అనే ఊరిలో జన్మించాడు vijay sethupathi. అన్న, తమ్ముడు, ఒక చెల్లి. ఫాదర్ కల్తీముత్తు సరస్వతి తన భార్య సరస్వతికి పిల్లలకి తిండి పెట్టలేని పరిస్థితుల్లో తన సొంత ఊరిని వదిలేసి తమిళనాడుకు చేరుకున్నాడు. 12 ఏళ్ల వయసులోనే ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగానికి చేరి తన కుటుంబానికి ఆర్థిక సాయంగా ఉండడం కోసం 12 ఏళ్ల వయసులోనే ఉద్యోగంలో చేరాడు vijay sethupathi. సినిమాల పట్ల, యాక్టింగ్ పట్ల ఎంతో ఆసక్తి ఉన్నప్పటికీ కూడా కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగోపోవటం వల్లే కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఆర్థికంగా కుటుంబానికి అండదండగా ఉన్నాడు. తన 16వ ఏట కమల్ హాసన్ నటిస్తున్నటువంటి నమ్మవరన్ మూవీకి ఆడిషన్స్కి వెళ్ళగా ఎత్తు సరిపోలేదు, సరిగా యాక్టింగ్ చేయలేకపోతున్నావు అంటూ కూడా ఆయన్ని సెలెక్ట్ చేయకపోవటం, అప్పటి నుంచి కూడా తిరిగి మళ్ళా చదువే ఆధారం, ఎడ్యుకేషన్ పూర్తి చేసిన తర్వాతే ఏదైనా చేద్దాం అనే ఆలోచనలతో ఇంకా చదువు దిక్కు తప్ప మనకి ఇప్పుడప్పుడే సినిమాల్లో అవకాశాలు వచ్చే తీరులేదు. అటు చూస్తే కుటుంబం ఆర్థికంగా వెనుకబడి ఉంది, తిండికి కూడా లేని పరిస్థితి. ఇటువంటి సమయంలో మనం టైం వృధా చేయకుండా చదువుపై శ్రద్ధ చూపిద్దామంటూ కూడా మళ్ళా తిరిగి ఒక పక్కన శ్రద్ధగా చదువుకుంటూనే మరొక పక్క కష్టపడి బట్టల కొట్టుల్లో పనిచేస్తూ కూడా కుటుంబానికి అండగా దండగా నిలిచాడు. బీకాం పూర్తి చేసి ఒక సిమెంట్ ఫ్యాక్టరీలో అసిస్టెంట్ అకౌంటెంట్గా కూడా జాయిన్ అయ్యాడు. ఇక్కడ వచ్చే సంపాదన తన కుటుంబానికి సరిపోవటం లేదు అన్న కోణంలో తన స్నేహితులు ఇచ్చినటువంటి సలహా మేరకు దుబాయ్లో అకౌంటెంట్గా జాయిన్ అయ్యి అక్కడ భారతదేశంలో కన్నా పదింతలు ఎక్కువగా సంపాదన వస్తుంది అన్న కారణంగా ఏదోలా కష్టపడి దుబాయ్లో ఆర్థికంగా స్థిరపడి నెమ్మదిగా కుటుంబాన్ని పోషించుకుంటూ తను ఒక అండగా నిలబడ్డాడు కుటుంబానికి. ఇలా దుబాయ్లో జాబ్ చేస్తున్న క్రమంలోనే ఫ్రెండ్ స్టార్ అనే యాప్ సోషల్ మీడియా ద్వారా పరిచయమైనటువంటి తన భార్య జెస్సీని కలవటం, ఆ సోషల్ మీడియా ద్వారానే ఇద్దరు ఫ్రెండ్స్ అవ్వటం, ఒకరి ఇష్టాలు ఒకరికి నచ్చడంతో భారతదేశం తిరిగి వచ్చేశాడు. దుబాయ్లో జాబును వదిలేసి తనను వివాహం చేసుకోవటానికి vijay sethupathi తిరిగి వచ్చిన తర్వాత నేరుగా కలుసుకున్న తర్వాత తన ప్రవర్తన అందానికి ముగ్ధుడై తనను ఇష్టపడి పెద్దల సహకారంతోనే వివాహం చేసుకున్నాడు. జెస్సీ vijay sethupathi వివాహం తర్వాత చాలా విచిత్రమనే చెప్పాలి. అటు హిందూ పద్ధతిలోనూ ఇటు క్రిస్టియన్ పద్ధతిలోనూ ఇరు పెద్దలను ఒప్పించి జెస్సీని పెళ్లి చేసుకున్నాడు vijay sethupathi. ఆ తర్వాత వారిరువురికి కూడా సూర్య, శ్రీజ అనే ఇద్దరు పిల్లలు జన్మించారు. 6 నెలలు కష్టపడి పనిచేసిన తరువాత తన భార్య జెస్సీతో తనకు మూవీల్లో నటించాలని ఉంది, మూవీలో యాక్ట్ చేసాం తన జీవిత కళ అంటూ చెప్పుకురావడంతో భర్త vijay sethupathi కళను సపోర్ట్ చేస్తూ కూడా ఉద్యోగం చేస్తూ తను మూవీలో సక్సెస్ అయ్యేంత వరకు కూడా తను ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించింది. ఇంకేముంది, తన సతీమణి జెస్సీ ఇచ్చినటువంటి సహకారంతో తన మూవీలో అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి vijay sethupathi మళ్ళీ మూవీ వైపు ప్రయాణం మొదలుపెట్టాడు. 6 నెలల ట్రైనింగ్ తర్వాత ఓన్గా ప్రొడ్యూస్ చేస్తూ కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేసేవాడు. ఒక సినిమాలో ఆడిషన్కి వెళ్ళగా లావుగా ఉన్నావు అంటూ కూడా తనకి ఎక్కువగా క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్సే ఇచ్చేవాళ్ళు. ఏదేమైనప్పటికీ కూడా అటు క్యారెక్టర్ రోల్స్ చేసుకుంటూ ఇటు చిన్నా చితకా మూవీస్ చేసుకుంటూ తనే ఓన్గా ప్రొడ్యూస్ చేసిన షార్ట్ ఫిలిమ్స్ని తీసి అన్ని డైరెక్టర్లకేను అన్ని ప్రొడక్షన్ హౌసెస్కి పంపించేవాడు. ఇదే విధంగా తను క్యారెక్టర్ రోల్స్ చేసుకుంటూ కూడా 2010 వరకు కూడా సినీ ఇండస్ట్రీలో పడవలసిన కష్టాలన్నీ కూడా పడ్డాడు. అప్పటి వరకు కష్టాలతో ఒడిదుడుకులతో ఏదోలాగా నెట్టుకెళుతూ తన భార్య జెస్సీ సపోర్టుతో కుటుంబాన్ని పోషించుకుంటూ ఒక పక్క సినిమాలో స్టార్డమ్గా ఎదగాలన్న తన కలను నెరవేర్చుకోవాలి అనే పంతంతో ప్రయాణం చేస్తూ ఉండగా ఒక్కసారిగా 2011లో శ్రీను రామస్వామి డైరెక్షన్లో వచ్చినటువంటి ఒక మూవీలో నటించడం జరిగింది. ఇది అప్పటికీ లో బడ్జెట్ అయినప్పటికీ కూడా ఇందులో vijay sethupathi నటనకు ప్రశంసలు దక్కాయి. ఆ మూవీకి 3 నేషనల్ అవార్డులు రావడంతో కూడా vijay sethupathi అనే పేరుని గుర్తించి వ్యక్తి ఎవరు అనేది అందరికీ తెలిసింది. ఆ తర్వాత తన షార్ట్ ఫిలిమ్స్ని డైరెక్ట్ చేసినటువంటి కార్తిక్ సుబ్బరాజ్తోనే పిజ్జా మూవీ చేయడం జరిగింది. పిజ్జా మూవీ ఎంత పెద్ద సక్సెస్ హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఇక పిజ్జా మూవీ సక్సెస్ తర్వాత వెనక్కి తిరిగి చూడలేని పరిస్థితి అనమాట. 68 మూవీలు వరుసగా బ్యాక్ టు బ్యాక్ చేసుకుంటూ తన నటనతో, తన ప్రతిభతో, సైలెన్స్ బిహేవియర్తో కూడా సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నాడు. ముఖ్యంగా తన నటనను అందరూ ఇష్టపడే విధంగా కూడా తనను తను మలుచుకుంటూ కూడా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ కొట్టుకుంటూ మొత్తం 68 మూవీస్లో నటించాడు. గాయత్రి, ఐశ్వర్య రాజేష్తో ఒకానొక దశలో పుకార్లు వచ్చినప్పటికీ పెళ్లి చేసుకున్నారు అనే పుకార్లు వచ్చినా కూడా వాటిని పట్టించుకోకుండా తన కెరియర్ అండ్ సక్సెస్ మీదే దృష్టి పెడుతూ ముందుకు వెళ్ళాడు. సినిమాలో హీరో హీరోయిన్ల మధ్య వచ్చే ఈ కామెంట్స్ని పెద్దగా లెక్క చేయలేదు. ఇప్పుడు కొత్తగా తన కుమారుడిని ఇంట్రడక్షన్ చేసే ప్రక్రియలో ఎంతో నిమగ్నమై తెలుగు, హిందీ అలాగనే వారసత్వాన్ని ఇంట్రడక్షన్ చేయాలనుకున్నాడు. విక్రమ్ తన కొడుకు ధృవాని ఎలా అయితే ఇంట్రడక్షన్ చేశాడో, అలాగే విజయ్ తన కొడుకు సంజయ్ని ఎలా అయితే ఇండస్ట్రీకి పరిచయం చేశాడో, ఇప్పుడు అదే కోవలో vijay sethupathi కూడా తన కొడుకు సూర్యాని లాంచ్ చేయాలనే కోరికతోనే ఒక భారీ బడ్జెట్ మూవీతో తన కొడుకుని లాంచ్ చేశాడు. అలాగే విధంగా తన కొడుకు విషయానికి వస్తే తను చిన్నప్పటి నుంచి కూడా తనతో పాటే ఎన్నో character roles, side roles, supporting roles చేసేవాడు. నటన పట్ల ఆసక్తి ఉన్నటువంటి తన కొడుకుని తరచూ తనతో పాటే షూటింగ్స్ తీసుకెళ్లేవాడు vijay sethupathi. ఒకానొక దశలో జవాన్ మూవీకి షూటింగ్కి తీసుకెళ్ళడం, అక్కడ అనిల్ అరసన్ ఫైట్ మాస్టర్ తను అప్పటికే సిద్ధం చేసుకున్నటువంటి ఫీనిక్స్ మూవీకి సంబంధించినటువంటి ఒక హీరోని వెతకడం మొదలవుతోంది. ఎప్పుడైతే vijay sethupathi కొడుకుని చూశాడో తను రాసుకున్న కథకు సరైన పర్సన్ దొరికాడు అనే ఆలోచనతో కథ మొత్తాన్ని కూడా విజయ్ సేతుపతికి వివరించడం జరిగింది. అయితే ఇక్కడ హీరో క్యారెక్టర్కి సంబంధించినటువంటి పాత్ర ఎలా ఉండాలో అనేది అప్పటికే vijay sethupathi కొడుకు ఆ రకంగా లేకపోవడంతో, లావు ఎక్కువగా ఉండడంతో తనను చాలా విధాలుగా కూడా లావు తగ్గాలు అంటూ ఈ ఫినిక్స్ మూవీలో హీరో పాత్రకు తగ్గట్టుగా తన శరీరాన్ని మలుచుకోవాలంటూ కూడా అనిల్ అరసన్ చెప్పడంతో vijay sethupathi తన కొడుక్కి ఆ వ్యాయామం లాంటివి, లావు తగ్గటానికి సంబంధించిన ప్రక్రియలు, అలాగే సర్జరీలు లాంటివి చేసి ఆ ఫినిక్స్ మూవీకి సంబంధించినటువంటి హీరో పాత్ర తగ్గట్టుగా కూడా రెడీ చేశారు. మొత్తానికి 30 కోట్ల భారీ బడ్జెట్తో vijay sethupathi తన కొడుకు సూర్యాని ఇండస్ట్రీకి పరిచయం చేయడం కోసం ఈ అనిల్ అరసన్ డైరెక్షన్లో తీసినటువంటి ఫినిక్స్ మూవీని లాంచ్ చేశారు. 2024లో ప్రారంభమైనటువంటి ఈ మూవీ షూటింగ్ రీసెంట్గా జూలై 4న విడుదలై మంచి సక్సెస్నే అందుకుంది. కానీ ఇక్కడే ఒక చిన్న పాయింట్, ఎప్పుడైతే మూవీ రిలీజ్ అయ్యి మంచి టాక్ తెచ్చుకుందో అదే సందర్భంలో తన కొడుకు చేసినటువంటి కాంట్రవర్సీ వ్యాఖ్యలే ఈ సినిమాకి డ్రాబ్యాక్ అని చెప్పాలి. ఫస్ట్ రోజు ఎంత బాగా కలెక్షన్స్ వసూలు చేసిందో రెండో రోజు ఒక్కసారిగా 10 లక్షల నుంచి 6 లక్షలకి పడిపోయిన పరిస్థితి. దీనికి కారణం తన కొడుకు చేసినటువంటి వ్యాఖ్యలే. ఇంతకీ vijay sethupathi కొడుకు సూర్య చేసినటువంటి వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం. ఈ సినిమా నా వల్లే ఆడింది, అందరూ కూడా నా నటన చూసే వస్తున్నారు. vijay sethupathi surya sethupathi అనే పేరుని నేను పెట్టుకొని ముందుకు వెళ్ళాలనుకోవటం లేదు. నా ఓల్డ్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవాలనుకుంటున్నాను. సూర్య అనే పేరుతోనే నేను నా నటనా జీవితాన్ని కొనసాగించాలనుకుంటున్నాను అనే వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో, ముఖ్యంగా తమిళ ఇండస్ట్రీలో పెద్ద చర్చకే దారితీశాయి. అక్కడ ఫినిక్స్ సినిమా చూసినటువంటి ప్రేక్షకులు, అభిమానులు కానీ, vijay sethupathi అభిమానులు కానివ్వండి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, చిన్నప్పటి నుంచి తండ్రి బాటలోనే తండ్రితో నటన నేర్చుకున్న వ్యక్తి ఇప్పుడు తండ్రి పేరును వాడుకోవటంలో ఎందుకు అంత నామోషి, అలాగే తండ్రి పేరు లేకుండా నటనను కొనసాగిస్తాను, ఎదుగుతాను అని చెప్పడం అక్కడి vijay sethupathi అభిమానులకు కానీ సినిమా చూసిన ప్రేక్షకులకు కానీ అది నచ్చలేదు. దీంతో ఒక్కసారిగా సోషల్ మీడియాలో కాంట్రవర్సీ మొదలయ్యింది. వైరల్గా తనపై కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. ఈ విధంగా తండ్రి పేరు వినియోగించకుండా ఎదుగుతావా, అది ఎలా సాధ్యం, అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నావు అంటూ కూడా మొదటి రోజు సినిమాకి వచ్చిన కలెక్షన్స్ ప్రేక్షకులు ఒక్కసారిగా రెండో రోజు పడిపోవడంతో నేరుగా vijay sethupathi రంగంలోకి దిగక తప్పలేదు. తన కొడుకు చేసిన వ్యాఖ్యలను సోషల్ మీడియా నుంచి తొలగించినప్పటికీ కూడా సమస్య చల్లబడలేదు. ఇప్పటికీ కూడా ఏదో ఒకటి చేయకపోతే సినిమాపై చాలా ప్రభావం పడుతుందనే కోణంలో నేరుగా తనే రంగంలోకి దిగాడు. మీడియా సమావేశం పెట్టి క్షమాపణలు కోరారు. నా కొడుకుని క్షమించండి, తను తెలిసి తెలియక మాట్లాడిన వ్యాఖ్యలను పెద్దగా పట్టించుకోవద్దు, ఏదేమైనప్పటికీ కూడా తన నటనను, తన సినిమాని అభినందించండి, ఇంకా మున్ముందు మంచి మంచి సినిమాలు తీసి మీ అందరినీ కూడా అలరిస్తాడు అంటూ తనను ఆశీర్వదించండి అంటూ కూడా తమ అభిమానులకి అలాగే తమిళ తెలుగు ఇండస్ట్రీకి కూడా తన విన్నపాన్ని వివరించారు vijay sethupathi. అక్కడితో ఈ కాంట్రవర్సీ వ్యాఖ్యలకు ఫుల్ స్టాప్ పడినట్లయింది. కానీ చాలామంది సినిమా చూసిన ప్రేక్షకులైతే మాత్రం suriya vijay sethupathi ఈ విధంగా మాట్లాడడం సరికాదు, తను సినిమాల్లో ఏదో గొప్పగా నటించాడు అని అనుకుంటున్నాడు, కానీ తను ఇంకా చాలా ట్రైన్ అవ్వాల్సి ఉంటుంది, తన నటనలోనూ డైలాగ్ డెలివరీలోనూ హావభావాల్లోనూ అంత సరిగా నటించలేదు, ఇంకా మెచ్యూరిటీ రావాలి, ఇంకా బాగా నటించాలి అంటూ కూడా కామెంట్స్ పెట్టారు. ఏదేమైనప్పటికీ కూడా తన కొడుకు చేసినటువంటి ఈ కాంట్రవర్సీ వ్యాఖ్యలకు నేరుగా తండ్రి అయిన vijay sethupathi రంగంలోకి వచ్చి క్షమాపణలు చెప్పక తప్పలేదు. మొత్తానికి ఆయన చెప్పినటువంటి క్షమాపణల్ని కొంచెం చల్లబడి సినిమా సక్సెస్ దిశగా ప్రయాణిస్తుందనేసి సినీ వర్గాలు ఆశిస్తున్నాయి. సినిమా తీసిన డైరెక్టర్, ప్రొడ్యూసర్ కూడా ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికి తన కొడుకు చేసిన కాంట్రవర్సీ వ్యాఖ్యలకు క్షమాపణలు చెప్పడంతో అక్కడితో ఈ వివాదం ముగిసింది. సో ఇకపైనైనా సరే తన vijay sethupathi కొడుకు surya sethupathi తన వారసత్వాన్ని కొనసాగించాలి అంటూ మున్ముందు ఇంకా మంచి సినిమాలు తీసి ప్రేక్షకులందరినీ కూడా అలరించాలి అంటూ మనస్ఫూర్తిగా కోరుకుందాం.